ఆత్మజ్ఞానం ద్వారా మోక్షం అన్నది హిందూ తత్వశాస్త్రంలో ఎంతో గొప్ప లోతైన సిద్ధాంతం. ఇది భగవద్గీత, ఉపనిషత్తులు, అద్వైత వేదాంతం వంటి శాస్త్రాల్లో కేంద్రీకృతమైన విషయం. ఆత్మజ్ఞానం ద్వారా మనిషి తన నిజ స్వరూపాన్ని, మనిషి తన శాశ్వతమైన ఆత్మను తెలుసుకోవడం. మానవ శరీరం కాదు, మనసు కాదు, ఈ జన్మ మరణాలకు అతీతమైన శుద్ధమైన, అనంతమైన, శాశ్వతమైన చైతన్యమే మన అసలైన స్వరూపం అన్న స్పష్టత రావడం, అదే ఆత్మజ్ఞానం. మోక్షం అనగా బంధనాల నుండి విముక్తి, అవిద్య, అహంకారం, కామ, క్రోధాదుల పునర్జన్మ చక్రం నుండి విముక్తి పొందడం. ఆత్మజ్ఞానం ద్వారా మోక్షం ఎలా లభిస్తుంది అనడానికి మానవ శరీరంతో, మనస్సుతో, కర్మలతో అనుసంధానమయ్యేలా చేసే మూలం అజ్ఞానం. ఆ అజ్ఞానమే బంధనానికి మూలం అవుతుంది. ఉపనిషత్తుల ప్రకారం బ్రహ్మవిద బ్రహ్మైవ భవతి, బ్రహ్మాన్ని తెలుసుకున్నవాడే బ్రహ్మమయుడు అవుతాడు, అనగా నిజమైన ఆత్మస్వరూపాన్ని చూస్తాడు అని దీని అర్థం. ఆత్మజ్ఞానం వచ్చిందంటే నేనెవరు, ఈ జీవితం అంటే ఏమిటి, ఈ ప్రపంచం యథార్థమేనా పరమార్థమేనా అన్న అన్ని ప్రశ్నలకు ప్రత్యక్ష అనుభవ జ్ఞానం కలిగి ఉండడం. ఈ ఆత్మజ్ఞానం వచ్చిన తర్వాత మనిషి పాపం పుణ్యం రెండు మనల్ని తాకవు. జనన మరణ చక్రం మిగలదు. అంతిమంగా పరమశాంతిని పొందుతాడు. అదే మోక్షం. దీని యొక్క సాధన మార్గాలు ఏమిటంటే శ్రవణం అనగా శాస్త్రాలు, ఉపనిషత్తులు, గురువు బోధ వినడం. మననం అనగా ఆ భావనలపై లోతుగా ఆలోచించడం. నిధిధ్యాసనం ఆత్మతత్వంలో స్థిరమవ్వడం. ధ్యానం, ఉపాసన మనసును శుద్ధి చేసే సాధన. సద్గురువు అనుగ్రహం అనగా మార్గదర్శకుడు లేకుండా అసాధ్యం. ఉదాహరణకు చెప్పాలంటే శ్రీ రమణ మహర్షి స్వయంగా నేను ఎవరు అనే ప్రశ్నతో ఆత్మజ్ఞానానికి వచ్చిన మోక్షం పొందారు. శ్రీ ఆదిశంకరాచార్యులు వారు అద్వైత సిద్ధాంతాన్ని ప్రకటించి ఆత్మజ్ఞానమే మోక్ష మార్గమని స్థిరపరిచారు. గీతలో శ్రీకృష్ణుడు జ్ఞానాగ్నినా సర్వకర్మాణి భస్మాసాత్ కురతే అర్జున అన్నాడు. ఆత్మజ్ఞానమే అసలైన మోక్ష మార్గం, శాశ్వతమైనది, స్థిరమైనది, నిరహంకారమైనది అని తెలిసినప్పుడు మనం ఇక లౌకిక బంధాలకు లొంగము. మాయా సంసారాన్ని దాటి పరబ్రహ్మాన్ని అనుభవిస్తాం. అదే మోక్షం కూడా. ఆత్మజ్ఞానం ద్వారా మోక్షం అనే తత్వాన్ని స్పష్టంగా, భక్తిమయంగా, భావోద్వేగంగా చెప్పాలి అని అనుకుంటున్నాను. దానికి ఒక చిన్న కథ రూపంలో తెలియజేస్తాను. ఒక చిన్న గ్రామంలో వేదాంతి అనే యువకుడు ఉండేవాడు. అతను చిన్ననాటి నుండి భగవంతుడిపై ఆసక్తితో, జ్ఞాన మార్గం పట్ల ఆకర్షణతో ఉండేవాడు. కానీ చుట్టూ ఉన్న ప్రపంచం మాత్రం అతనిని లౌకిక బంధాల్లో పడవేస్తూ ఉండేది.
వేదాంతి ప్రతిరోజు పూజ, జప, ధ్యానం చేసేవాడు. కానీ తనలో ఓ ప్రశ్న ఎప్పుడూ మిగిలేది. నిజంగా మోక్షం అంటే ఏమిటి? దేవుణ్ణి చేరాలంటే శాస్త్రాలు చాలునా? కర్మలు చాలునా? ఇంకా ఏమైనా ఉందా అని ఆలోచిస్తూ ఉండేవాడు. ఒకరోజు వేదాంతి అడవిలో ఒక తపస్విని చూస్తాడు. తెల్లటి జటలు, నిర్మలమైన కళ్ళు, ప్రశాంత హాస్యంతో నడుస్తూ ఉంటాడు. వేదాంతి వెంటనే మోకాళ్లపై పడి నమస్కరిస్తాడు. ఆ తపస్వి స్వయంగా ఓ జ్ఞానయోగిలా అనేక సంవత్సరాలు ధ్యానం చేసిన ఆత్మజ్ఞానాన్ని పొందిన వాడిలా కనిపిస్తాడు. వేదాంతి ఇలా అడుగుతాడు, స్వామి, మోక్షాన్ని పొందాలంటే ఏం చేయాలి? నేను అనేక పూజలు చేస్తున్నా, హవనాలు చేస్తున్నా, కానీ నా హృదయం ఇంకా బందీలా అనిపిస్తుంది. జ్ఞానయోగి హాస్యంతో, ఓ బిడ్డ, నీకు మోక్షం లభించాలంటే నువ్వు నీ నిజమైన స్వరూపాన్ని తెలుసుకోవాలి. నువ్వు ఈ శరీరం కాదు, ఈ మనసు కాదు, నువ్వే అశాశ్వత చైతన్యం, పరబ్రహ్మ స్వరూపుడు. వేదాంతికి అర్థం కాలేదు. అతను మళ్ళీ అడిగాడు, అది ఎలా సాధ్యపడుతుంది స్వామి? జ్ఞానయోగి అతనిని ఓ చెట్టు కింద కూర్చోబెట్టాడు. ఇలా ప్రశ్నించాడు, నీవు ఎవరు అనిపిస్తుంది? వేదాంతి చెప్పాడు, నేను వేదాంతి, బ్రాహ్మణుడు, ధ్యానికుడు, జ్ఞానయోగి అని అన్నాడు. జ్ఞానయోగి అప్పుడు నవ్వుతూ, అవి నీ పేరు, నీ పాత్రలు, కానీ నువ్వు కాదు. నువ్వు చూస్తున్నవాడివి, అనుభవిస్తున్న వాడివి, కానీ నీవు ఏదీ కాదు. ఏ దినము మారిపోని చైతన్యమే నీవు. ఆ మాటలు విన్న వేదాంతి లోపల ఏదో వెలుగుతో నిండిపోయినట్లు అనిపిస్తుంది. తన మనస్సు ఆత్మతత్వంలో లీనమవుతుంది. కొన్నాళ్ళు ధ్యానం చేసిన తర్వాత అతనికి స్పష్టత వస్తుంది. నిజంగా నేను శుద్ధ చైతన్యం, జన్మ మరణాలకు అతీతుడిని, నా బంధాలు స్థూలమాయ మాత్రమే అని అనుకుంటాడు. అతని ముఖంలో శాంతి మెరుస్తుంది. ఇక అతనిలో లోకంలో కర్మలు చేయాలన్నా పట్టింపు లేదు. కానీ ఆ జ్ఞానంతోనే ప్రేమగా జీవించి ఇతరులకు మార్గం చూపిస్తూ జీవితం గడుపుతాడు. ముక్తి ఏమిటంటే, అంతలో ఓ రోజు అతను కూర్చొని ధ్యానంలో పరమశాంతిని పొందుతాడు. ఆత్మజ్ఞానం సంపూర్ణంగా వచ్చి జీవాత్మ పరమాత్మలో లీనమవుతుంది. అతని శరీరం ఉండకపోయినా అతని జ్ఞానం ఎల్లప్పుడూ మిగిలి ఉంటుంది. గ్రామస్తులు అతన్ని జ్ఞానముని అని పిలుచుకుంటారు. ఆత్మస్వరూపం జన్మ మరణాల చక్రం మరియు మోక్షానికి దారి చూపేలా ఉంటుంది. ఇది భక్తితో కూడిన భావోద్వేగంని కలిగించే కథ. ఒకసారి ఓ మహాత్ముడు తన విద్యార్థులకు ఆత్మ అంటే ఏమిటి, శరీరానికి మించినదేంటి అనే విషయాన్ని తెలియజేయడానికి ఒక చిన్న కథ చెబుతాడు. ఒక చెరసాలలో ఒక యువకుడు జీవిస్తున్నాడు. చిన్ననాటి నుండి తన శరీరాన్ని, తన పేరును, పాత్ర, బంధాలు అన్నిటికీ నిబంధనగా భావిస్తున్నాడు. అయితే అతని లోపల ఎప్పుడో చిన్న వయసులో ఒక ప్రశ్న తలెత్తింది. నిజంగా నేను ఈ శరీరమా?
నేను మనస్సుతో వదిలివేయబడతానా అన్న ఆలోచన. అతని జీవితం ఒకరోజు ఇలా ఆలోచించడం మొదలుపెట్టింది. తినడం, పనిచేయడం, శరీరాన్ని అలరించడం అనేవి నా ప్రక్రియలా అన్నట్టు ఆలోచించసాగాడు. కానీ ఒకరోజు ఒక జ్ఞాని మహాత్ముడు ఆ ఊరికి వచ్చి ఒక ప్రవచనం ఇచ్చాడు. ఇక ఆ ప్రవచనం ఏమిటంటే, ఇహ పరమార్థతత్వం వినండి. శరీరం మట్టిలో కలిసిపోతుంది, కానీ నీ ఆత్మ అది శాశ్వతం. నీవు శరీరంని కాదు, శుద్ధ చైతన్యం. జననంని కాదు, మరణంని కాదు. నీవు కేవలం ఈ పాత్రధారివి మాత్రమే. అసలు నీవు మర్చిపోయిన విశ్వ చైతన్యం అంతే. ఆ యువకుని మనసులో కదలిక మొదలైంది. అతని లోపల ఆత్మతత్వం మీద ఆవేశం ఏర్పడింది. అతడు తన మనసులో మొదటిసారిగా ఇలా అనుకుంటున్నాడు, నేను ఎవరు? నేను ఈ శరీరం అయితే అది మారుతుంది. నేను ఈ పేరు అయితే అది తల్లిదండ్రులను పెట్టారు. అయినా నేను ఎవరిని అని ఆలోచించాడు. ఆ రోజు నుండి అతడు ధ్యానం చేయడం ప్రారంభించాడు. శరీరంపై తన అభిమానం తగ్గింది. ప్రతిరోజు కూడా ప్రశాంతంగా ధ్యానం చేస్తూ తనే ఆత్మ అని గుర్తించేందుకు కృషి చేశాడు. ఒక నిశ్శబ్ద రాత్రి ధ్యానంలో అతడు ఒక వెలుగును చూశాడు. ఆ వెలుగు వదిలిపెట్టే వెలుగు కాదు, అది తన స్వరూపం. శరీరం చెరిగిపోయిన, భావనలు చల్లబడిన ఒక చైతన్యపు అలజడి మాత్రం లీనంగా ఉంది. తనలో నుంచే వింటున్నాడు, నీవే నేను, నేను ఎవరో కాదు, నీవే పరమాత్మ సాక్షిగా ఉన్నావు. ఆ రోజు నుండి అతడు బంధనాల నుండి విడిపోయాడు. అతడు ఇంకా శరీరంలో ఉన్నా అతడు మోక్షాన్ని పొందాడు. అతనికి మరణం భయంగా అనిపించలేదు. అతడు సంతోషంగా ప్రశాంతంగా జీవించి ఎప్పుడో ఒక రోజున శరీరం విడిచిన ఆత్మగా మిగిలిపోయాడు. ఈ కథ యొక్క ముఖ్య సారాంశం ఏమిటంటే, ఆత్మ శాశ్వతం, శరీరం శాశ్వతమైనది కాదు. జన్మ మరణాలు శరీరానికి మాత్రమే ఉన్నాయి, ఆత్మకి కాదు. ఆత్మను గుర్తించగలిగిన వాడే నిజంగా మోక్షాన్ని పొందుతాడు.
నేను ఈ వీడియోను ఏఐ ద్వారా రూపొందించాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.